Hello friends, welcome to my channel Ismart Indraja three six nine. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనం పెరుగు వంకాయ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా నేను ఒక వంకాయ తీసుకొని రౌండ్గా కోసుకొని ఇలా ఉప్పు నీళ్ళల్లో కడుక్కుంటున్నాను ఫ్రెండ్స్. కడిగిన తర్వాతకి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా వంకాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇలా ప్లేట్లోకి తీసుకున్న వంకాయ ముక్కలకి ఒక అర స్పూను కారం, ఒక పావు స్పూను ఉప్పు, ఒక అర స్పూను మసాలా, ఒక అర టీ స్పూను ఆయిలు. ఉప్పు, కారం, మసాలా వేసుకొని అన్ని ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్. నేనైతే ఫ్రెండ్స్ ఒక పావు లీటరు పెరుగు తీసుకున్నాను. పెరుగులో కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్ పెరుగుని. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్ పెరుగుని. ఇలా కలుపుకున్న తర్వాతకి పక్కన పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్ పెరుగుని. తర్వాతకి మనం ఉప్పు, కారం, మసాలా, ఆయిల్ పట్టించుకున్న వంకాయ ముక్కల్ని ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని మనం పేలం పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. పేనం వేడెక్కినాక కొద్దిగా అంత ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కినాక వంకాయ ముక్కల్ని ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇలా వేసుకున్న తర్వాతకి ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్ వంకాయ ముక్కల్ని. వంకాయ ముక్కల్ని తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తిప్పేసుకోవాలి ఒక్కొక్క వంకాయ ముక్కని. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. నిమిషాల పాటు ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. కళాయి వేడెక్కినాక అర టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ వేడెక్కినాక రెండు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ తుంపి. ఒక స్పూను తాలింపు గింజలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొన్ని ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. రెండు రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక పావు స్పూను పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాతకి ఈ తాలింపుని పెరుగులో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పెరుగులో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ తాలింపును. అలాగే మనం ఫ్రై చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలను కూడా పెరుగులో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా కొత్తిమీర కలుపుకున్నాం ఫ్రెండ్స్. అన్నిటినీ కలుపుకున్నాం ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, పెరుగు వంకాయ రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ పెరుగు వంకాయ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.